ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని బనిగిసాహెబ్ పేట ప్రాంతంలో ఐదేళ్ల బాలుడు కిడ్నాప్ కలకలం రేపింది. ఇంటి వద్ద ఆరు బయట ఆడుకుంటున్న తరుణ్ అనే ఐదేళ్ల బాలుడిని గుర్తు తెలియని యువకుడు కిడ్నాప్ చేసేందుకు యత్నించడంతో బాలుడు తల్లిదండ్రులు అప్రమత్తమై సదరు యువకుడిని పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు బాలుడి తల్లిదండ్రులు, స్థానికులు గూడూరు ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. బాధితులు మాట్లాడుతూ కిడ్నాప్కి యత్నించిన వ్యక్తి హిందీ భాషలో మాట్లాడుతున్నాడని, అతని వద్ద బ్లేడులు కూడా ఉన్నట్టు గుర్తించామని వెల్లడించారు. సదరు వ్యక్తిని అడ్డుకునే క్రమంలో తమపై కూడా దాడికి యత్నించాడని బాధితులు వెల్లడించారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా పోలీసులు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు. ప్రశాంతంగా ఉన్న గూడూరు పట్టణంలో కిడ్నాప్ కలకలం రేపడంతో స్థానిక ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు.
నా పేరు గోవింద్ పూర్ణ. ఇప్పుడు పది నిమిషాల ముందుగా మా మరిది కొడుకుని, ఐదు సంవత్సరాల బాబు తరుణ్ అనే బాబుని హిందీ వ్యక్తి ఒక అతను సందులోకి వచ్చి బిడ్డని ఎత్తుకొని భుజం మీద వేసుకొని చక్కగా వస్తుంటే అక్కడ చూసిన వాళ్ళు పట్టుకొని రెండు దెబ్బలు కొట్టి మా బిడ్డను లాక్కొని ఆ అబ్బాయి అతన్ని ఏమంటే పోలీస్ స్టేషన్లోకి వచ్చి ఫిర్యాదు చేస్తున్నాము. గమనించామంటే బాబుని ఎత్తుకొని భుజం మీద వేసుకొని వస్తూ ఉండేటప్పటికి అప్పుడు అక్కడ చూసి ఆమెను పట్టుకొని ఆమెను కొట్టి వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి అప్పచెప్పి అడిగితే ఏం మాట్లాడట్లా, కొట్టేదానికి వచ్చాడు. ఇంకొక అతను కూడా కొట్టాడు.
బ్లేడ్లు పెట్టుకో ఉన్నాడు జోబీలో.
ఆ బ్లేడ్లు పెట్టుకో ఉన్నాడు జోబీలో, మళ్ళీ జోబీలో బ్లేడ్లు పెట్టుకో ఉన్నాడు, నోట్లో నుంచి బ్లేడ్ తీసాడు.
జోబీలు అన్నీ ఉన్నాయి. జోబీలో నోట్లలో బ్లేడ్లు పెట్టుకోవాలి.
ఆ విధంగా ఒక అతను కూడా కొట్టాడు. ఇంకొక అబ్బాయి మా అబ్బాయి పట్టుకొని ఆమె నోళ్ళు పట్టుకొని బిడ్డను లాక్కొని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసాం. అది.
సార్, మాది గూడూరు వనిసాపేట అరవిందపాలెం. మా కొడుకు తరుణ్ ఐదు సంవత్సరాల అబ్బాయిని ఒక హిందీ వ్యక్తి, తెలియని వ్యక్తి, గుర్తిన వ్యక్తి భుజాన్ని వేసుకుని వెళ్ళిపోతూ ఉంటే అక్కడున్న స్థానికులు అబ్బాయిని చూసి ఎవరు ఇప్పుడు పట్టుకుంటే వాళ్ళని నెట్టేసి అబ్బాయి పరిగిస్తూ ఉంటే ఈ లోపల మా వాళ్ళు అంటే అక్కడున్న స్థానికులు అబ్బాయి పట్టుకొని వాడిని కొట్టి మా అబ్బాయిని మా చేర్చారు. ఇప్పుడు అబ్బాయిని మేము కొట్టాము కొట్టాము తర్వాత పోలీసు అప్పగించడం జరిగింది.
పోలీసు వాళ్ళకి.
ఇటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు కదా సార్, కొంచెం జాగ్రత్తగా చూడండి సార్ మీరు. నా బిడ్డకి వచ్చిన ఆపద ఇంకో ఏ బిడ్డకి రాకూడదు సార్. అది.